ఏ దేశంలోనైనా ఏ కాలంలోనైనా ఈ దేశం నాకేమిచ్చింది అని ఆలోచించేవారు ఎందరో ఉంటారు. ఈ దేశం కోసం నేనేమి చేయగలను అని ఆలోచించిన వారు కొందరే ఉంటారు. అటువంటి కొందరిలో భారతదేశానికి చెందినటువంటి భారత స్వాతంత్ర విప్లవ వీరుడు, తన ప్రాణాలను తృణప్రాయంగా అర్పించినటువంటి భగత్ సింగ్ జయంతి శుభాకాంక్షలు. సహజంగా బలిష్టమైన ఏనుగుకి కూడా కలలో సింహం కనిపిస్తే భయపడుతుందిట. అలా కాకుండా ప్రత్యక్షంగా సింహమే ఎదురైతే ఏనుగు కంపించిపోతుంది. బ్రిటిష్ వారు గొప్పగా చెప్పుకునే మదగజము వలె ఉండేటటువంటి పరిస్థితులలో సింహ కిశోరము వలె భగత్ సింగ్ ముందుకు రావడం జరిగింది. చెంగున దూకెరా కుపిత సింహ కిశోరము భంగిమా భగత్ సింగు బ్రిటిష్ మహాగజము శీర్షమ్ముపై. ఒక్కసారి భగత్ సింగ్ వంటి సింహ కిశోరం వచ్చేసరికి భారతీయులందరికీ ఉత్సాహము బాగా ప్రబలింది. అంతే, నవభారతమ్ములో పొంగులు వారి విప్లవ సముద్రము కట్టలు దాటి, భారతీయులందరిలో ఉండేటటువంటి విప్లవ విప్లవ స్ఫూర్తి కట్టలు దాటుకుని వచ్చిన సముద్రము వలె ఉప్పెనలా ముందుకి దూసుకొని రావడం జరిగింది. అందుచేత చెంగున దూకెరా కుపిత సింహ కిశోరము భంగిమా భగత్ సింగు బ్రిటిష్ మహాగజము శీర్షమ్ముపై నవభారతమ్ములో పొంగులు వారే విప్లవ సముద్రము, నవభారతమ్ములో పొంగులు వారే విప్లవ సముద్రము కట్టలు దాటి ఎత్తెరా మంగళహారతుల్ భరతమాతకు తద్రుధిరారుణాంశువుల్. భగత్ సింగ్ను అనుసరిస్తూ భారతీయులందరూ ముందుకు వెళ్ళారు. బ్రిటిష్ వారు ఎన్ని కాల్పులు జరిగినా వెరవకుండా తమ యొక్క రక్తపు ధారలనే భరతమాతకి మంగళహారతులుగా ఇస్తూ ముందుకు సాగినటువంటి స్ఫూర్తిని కలగజేసినటువంటి భగత్ సింగ్కి ఈరోజు మనందరం స్మరించుకుంటూ ఆయన యొక్క స్ఫూర్తిని తప్పకుండా పొందేటువంటి శక్తి మనకు కలగాలని ప్రార్థిద్దాం. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
కట్ చేసి.
ఆపేసావా?